Welcome to SVN news. అడవి దారి తప్పి శ్వేతనాగు ఒకటి జనంలోకి వచ్చింది. నేవల్ క్యాంటీన్లో స్టోర్ రూమ్లో అట్టపెట్టిలో దాగుంది. క్యాంటీన్ నిర్వాహకులు సమాచారంతో మల్కాపురానికి చెందిన స్నేక్ కేచర్ నాగరాజు చాకచక్యంగా బంధించారు. పాముకు గాయం కావడం గమనించిన ఆయన మల్కాపురం వెటర్నరీ హాస్పిటల్లో శ్వేతనాగుకు చికిత్స చేయించారు. మల్కాపురం వెటర్నరీ డాక్టర్ సునీల్ గాయమైన శ్వేతనాగుకు 8 కుట్లు వేసి ట్రీట్మెంట్ చేసి పెద్ద మనసు చాటుకున్నారు.
చేత
వేతన. ఓకే.
వీడియో తీసారు.
అది ఆ రిబ్బు బయటకు వచ్చింది కదా.
చాలా
అదే.
ఇప్పుడే పావన్ గారు ఒకటి చూపించారండి, సేమ్ అడిగి సేమ్ ఒకలా.
కాదు, ఇది పైన మామూలుగానే ఉంది.
దీనికి ఎందుకో రెండు వైపులా దెబ్బలు తగిలి ఉన్నాయి.
అదే.
ఇటువైపు దెబ్బలు తగిలి హీలింగ్ అయిపోయింది.
అది నొప్పలు
అటు ఇటుపక్క అటు ఒక పక్క ఉంటుంది, పక్క ఇటు పక్క.
దానికి సైడు ఇలా ఇచ్చింది కర్ర, దెబ్బ తగిలి హీల్ అయిపోయింది. ఇది దెబ్బ తగిలింది, అది కూడా హీల్ అయిపోయింది.
అయిపోతుంది కదా, అది కట్ చేయాలండి,
నాగరాజు తీసుకొచ్చాడు.
అయిపోతుంది కానీ అది తీయాలి.
కట్ చేయాలి.
తీయాలి.
పార్లు ఉంటాయి, నీకు ఎలా చూసి తెలుస్తుంది పార్లు?
తోక దగ్గర కూడా నొప్పి ఉంది.
అది సుమారు నాగరాజు ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి?
ఏండి అంటే అది 6 సంవత్సరాలు ఉంటుంది.
ఆరంటే పాము జీవితం ఏంటి?
ఆకాశం
ఎన్నాళ్ళు ఉంటుంది పాము జీవితం?
పాము జీవితం అనేది ఎప్పుడు అంటే నాకు దాన్ని నమ్మకం ఉంటుందండి, ఎప్పుడు అనుకుంటే ఎప్పుడు.
అంటే ఒరిజినల్ కాదు, దాని శాశ్వత జీవితం అంతరించిపోవడానికి
లైటింగ్ వస్తుంది.
ఒక 8 సంవత్సరాలు
సార్. 8 years. తాతగారు మీరు
దాని ఊపిరి చూసావా?
తీయండి, తీయండి, తీసేయండి సార్.
బాడీ మొత్తం ఊపిరి తీసుకుంటుంది.
ఆరాజ్ గారు తీసేయండి.
అండి.
అప్రమత్తంగా ఉండండి.
ఒక ఫోటో తీయమా?
ఇప్పుడు చూడండి.